Very good morning. ఈరోజు బాలికల దినోత్సవం, అంతర్జాతీయ బాలికల దినోత్సవం. ఈ సందర్భంగా Association of Social Responsible People అని మా ఆర్గనైజేషన్ తరపున మీ అందరికీ ఒక సమావేశం జ- జరిపిద్దామని ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా కమలా గారు వచ్చి ఆసీనులు కావాలని కోరుచున్నాము. పిల్లలు, మీ టీచర్స్ ఉన్నారు కదా, మీ టీచర్స్ కూడా వచ్చి ఎదురు వచ్చి వచ్చి కూర్చుంటే సభ స్టార్ట్ చేద్దాం అమ్మ. రెండమ్మ. గాయత్రి మేడం గారు, దుర్గా మేడం గారు. అసోసియేషన్కి ప్రెసిడెంట్ గారైన సత్యనారాయణ గారు కూడా వచ్చి ఆసీన్ గారు.
Hi children. Hi. Good morning. Good morning. ఇంకా నమస్తే sir. Right, thank you.
Right right right. సభ మొదలుపెట్టే ముందు మనము వందే మాతర గీతంతో స్టార్ట్ చేద్దాము. లేచి నిలబడండి అందరూ పిల్లలు. వందే మాతరం, వందే మాతరం, సుజలాం సుఫలాం మలయజ శీతలాం సస్యశ్యామలాం మాతరం, వందే మాతరం, సుప్రజువే మాతరం, వందే మాతరం. వెరీ గుడ్, కూర్చోండి అందరూ. పెద్దలు లచ్చిరెడ్డి గారు కూడా వచ్చి సభకు ఆసీనులుగా ఆసీనులుగా కూర్చున్నాము. రండి.
ముందుగా మీ స్పీచ్ అందించండి. మీ
గుడ్ మార్నింగ్ పిల్లలు, గుడ్ మార్నింగ్. గౌరవ సభాధ్యక్షులు మరి ఎస్ఓఆర్పి సభ్యులు, ఈ స్కూల్ యొక్క టీచర్సు మరియు పిల్లలు అందరికీ నా యొక్క శుభాభివందనలు. మా చిన్నతనంలో మీ మీ వయసులో ఉన్నప్పుడు స్కూల్కి వెళ్ళాలంటే చాలా కష్టంగా ఉండేది. ఆ రోజుల్లో ఆడపిల్లలు చాలా వివక్షకు గురయ్యేవాళ్ళు. ఆడపిల్లలు చదివించేవాళ్ళు కాదు. ఆడపిల్లలు పురిట్లోనే ప్రసవించినప్పుడు మా ఇప్పటిలాగా హాస్పిటల్ ఇవన్నీ ఉండేవి కదా ఆ రోజుల్లో. అరవై దశాబ్దం, డెబ్బై దశాబ్దం ఆ సంగతి చెప్తున్నాను. ప్రసవించినప్పుడే ఆడపిల్లల్ని చాట్లో వేసేసి ఆడపిల్లలు అంటే వరకట్నాలకు ఎక్కువగా ఇవ్వబడుతుందని చెప్పేసి పిల్లల్ని అక్కడే నిర్మించడానికి పుట్టగానే పసికందుల నోట్లో ఓట్లకు గొడ్ల కింద వేసి చంపేసిన రోజులు అవి మన స్వతంత్రం వచ్చే కొత్తలో. అప్పుడు మన అక్షరాస్యత వచ్చేటప్పటికి పదకొండు శాతం, పదకొండు పాయింట్ ఐదు శాతం ఉండేది. ఈరోజు ఎనభై ఒకటి పాయింట్ ఐదు ఆ రేంజ్లో ఉన్నది. అయినా కానీ చాలా వరకు వివక్ష ఈ రేంజ్లో తగ్గలే, ఇంకా కూడా ఆడపిల్లల మీద వివక్ష అనేది జరుగుతూ ఉంది. కాబట్టి ఆడపిల్లల మీద వివక్ష లేకుండా ఆడపిల్లలను బాగా చదివించి అభివృద్ధిలోకి తీసుకురావాలి. రెండు వేల ఎనిమిదిలో మన ప్రభుత్వం, మన సంద మన కేంద్ర ప్రభుత్వం పిల్లల ఆడపిల్లల సంరక్షణ దినోత్సవాన్ని ఏర్పాటు చేశారు రెండు వేల ఎనిమిదవ సంవత్సరంలో. అప్పటి నుంచి మన మోడీ గారు ఇప్పుడు ఎప్పుడు ఈ గవర్నమెంట్ మారినా సరే దాన్నే కంటిన్యూ చేస్తూ బేటీ బచావో బేటీ పడావో అనే నినాదంతో పిల్లలందరూ చదివించాలనే ఉద్దేశం మీద ప్రభుత్వం బాగా కృషి చేస్తుంది. దాన్ని మీరంతా సద్వినియోగం చేసుకొని మా చిన్నతనంలో మాకు రాని అవకాశాలు మీకు వచ్చాయి కాబట్టి మీరందరూ బాగా కష్టపడి చదివి పైకి రావాలని నా కోరిక.
Thank you thank you Lachireddy గారు. వారి చిన్నతనంలో జరిగినవి మీకు చెప్పారంటే ఇంకా గుర్తుంచుకుని మీకు ఏదో ఒక సందేశాన్ని మీ అప్పుడు బాధలు కాకుండా మీ యొక్క భవిష్యత్తు గురించి చెప్పారు లచ్చిరెడ్డి గారు. దాన్ని ఫాలో అవ్వండి. తర్వాత మీ టీచర్స్ కూడా నాలుగు మాటలు మాట్లాడమని కోరుకుంటున్నాం. దుర్గా గారు.
అలానే ఈ వేదికను అలంకరించిన పెద్దలందరికీ కూడా నా నమస్కారం. ఈరోజు అంతర్జాతీయ బాలల దినోత్సవాన్ని పురస్కరించు బాలికల దినోత్సవాన్ని పురస్కరించుకొని ఇక్కడ ఏర్పాటు చేసిన ఈ సభకు వచ్చిన వాళ్ళందరికీ నా నమస్కారం.
సార్ చెప్పారు కదా ఇందాక, ఇదివరకు పాత రోజుల్లో ఏమయ్యేదంటే పిల్లల్ని చదివించేవాళ్ళు కాదు, ఆడపిల్లలు చదువుకోవడానికి వీల్లేదు, ఆడపిల్లలు చదువుకోకూడదు, ఆడపిల్లలకి అసలు చదువు అవసరం లేదు, వాళ్ళు ఇంట్లోనే ఉండాలి అని ఉండేది. కానీ ఇప్పుడు చాలా వరకు ఆడపిల్లల్ని చదివిస్తున్నాం.
దుర్గ గారు, మీ సందేశం కూడా పిల్లలకి.
ఇక్కడ వేదికను అలంకరించిన పెద్దలందరికీ మా నమస్కారాలు. Good morning to all. ఈరోజు మనం బాలికల దినోత్సవం కోసం ఇక్కడికి వచ్చి ఉన్నాం. మమ్మల్ని ఇన్వైట్ చేసినందుకు thank you sir, thank you madam, పిల్లల తరఫున కూడా thank you. బాలికల దినోత్సవం అంటే మనం ఇప్పుడు మీ పేరెంట్స్ ఇక్కడ దాకా మిమ్మల్ని పంపించి చదివిస్తున్నారంటే ఆ పేరు నిలబెట్టి మీరు మంచిగా చదువుకొని బాగా డెవలప్ అయ్యి గర్ల్స్ అంతా ప్రతి రంగంలో ముందుండి ఆటల్లో కానీ పాటల్లో కానీ చదువులో కానీ అన్నిట్లో ముందంజలో ఉండి మీరు పేరు తెచ్చుకోవాలని కోరుకుంటున్నాను.
అలాగే కమలా గారు, మీ యొక్క సందేశం కూడా వినిపించండి.
సభకు నమస్కారం అండి. ప్రెసిడెంట్ గారు సత్యనారాయణ గారికి, జనరల్ సెక్రటరీ శ్రీనన్నకి, లచ్చిరెడ్డి గారికి, ఇక్కడికి వచ్చిన అతిథులకి, మీ టీచర్స్కి, మీకు అందరికీ శుభాకాంక్షలు, శుభాభినందనలు. ఏ ఈరోజు నేషనల్ బాలికల దినోత్సవం. బాలికల్ని ప్రత్యేకంగా ఎందుకు చెప్పారు అని అంటే బా బాలికలకే ఏ వివక్షత గురి చేసినా బాలికల మీదనే ఉంటుంది. అందుకని అలాంటి వివక్షకి గురి అవ్వకుండా అన్ని రంగాల్లోనూ బాలికలు ఆ, రాణించాలని చెప్పనని నేషనల్ జనవరి ఇరవై నాలుగో తారీఖుని బాలికల దినోత్సవంగా సెలబ్రేట్ చేస్తాం. ఈ సెలబ్రేషన్స్కి రెండు వేల ఎనిమిదిలో సార్ చెప్పినట్టు ఆ చట్టాలన్నీ తీసుకొని వచ్చి, అంతకు ముందు చాలా చాలా రకాలుగా ఉండేవి. ఆ విద్యకి దూరం అయ్యేవాళ్ళు, ఆ ఆటపాటలకు దూరం అయ్యేవాళ్ళు. కానీ ఇప్పుడు అన్ని రంగాల్లోనూ గర్ల్సే ముందుంటున్నారు. మొన్న నవంబర్లో అయితే ఇంటర్నేషనల్ క్రికెట్ కప్ కూడా ఇండియన్సే గెలుచుకొచ్చారు, అదే వరల్డ్ రికార్డు. అలాగ అన్ని రంగాల్లోనూ ఆ ఆడపిల్లలు చాలా ఉత్తీర్ణత సాధిస్తున్నారు. ఈ జనరేషన్ కూడా ఇంకా ఇంకా ఉత్తీర్ణత సాధించాలని చెప్పి అందరినీ కోరుకుంటూ ధన్యవాదాలు.
Thank you Kamala గారు. ప్రెసిడెంట్ గారు, AOSRP ప్రెసిడెంట్ గారు వచ్చి మీ సందేశాన్ని వినిపించవలసిందిగా కోరుచున్నాం.
ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన గాయత్రి విద్యానికేతన్ టీచర్స్కి, విద్యాలయం గాయత్రి విద్యాలయం టీచర్స్కి మరియు చిన్నారులకి, పీటీ సార్కి, అదేవిధంగా వేదిక మీద ఉన్న మా AOSRP జనరల్ సెక్రటరీ శ్రీనివాసరావు గారికి, మా women and child welfare chairperson and media coordinator Kamala గారికి, గౌరవ సభ్యులు లచ్చిరెడ్డి గారికి, వైస్ ప్రెసిడెంట్ నాగో శ్రీనివాసరావు గారికి, మా జాయింట్ సెక్రటరీ జమ్ము శ్రీనివాసరావు గారికి, మరియు ఈ వీడియో తీస్తున్న మా ట్రెజరర్, అంటే వెనకాలండి మా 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 అందరినీ నడిపిస్తున్న ట్రెజరర్ లక్ష్మీనారాయణ గారికి అందరికీ నా నమస్కారం. ఈ రోజున నేషనల్ గర్ల్స్ డే అంటే జాతీయ బాలికల దినోత్సవం. అంటే ఈరోజు మీరు సెలబ్రేట్ చేసుకునేది మీ చిన్నపిల్లలకి, ఓకేనా? చిన్నప్పుడు ఆడపిల్ల పుట్టంగానే ఆడపిల్ల పుట్టిందని చెప్పేసి వెంటనే ఆడపిల్లని వేరే వాళ్ళకి ఇచ్చేయడం కానీ, రోడ్డు మీద పారేయడం కానీ, చంపేయడం కానీ, లేదంటే గర్భంలోనే అబార్షన్ చేయించడం కానీ అటువంటి చరిత్ర ఉంది. కానీ గవర్నమెంట్ చాలా కట్టుదిట్టం చేసి ప్రెగ్నెన్సీ వచ్చిన వెంటనే మేలా ఫీమేలా చెప్పట్లా. అలాగని చెప్తే నేరం, వాళ్ళని తీసుకెళ్ళి జైల్లో పెడతారు. కోర్టు సినిమా చూసారా? కోర్టు చూసారా? చూసారా? మరి దాంట్లో ఉంటుంది పోక్సో యాక్ట్, అంటే చిన్నపిల్లల్ని సంరక్షించాలి లైంగి లైంగిక దాడుల నుంచి కానీ. ఇప్పుడు పెద్దవాళ్ళు అయితే ఎదిరిస్తారు, చిన్నపిల్లలకి చాక్లెట్ ఇచ్చి అవి ఇచ్చి ఇచ్చి మభ్యపెట్టి ఎదవేషాలు వేస్తున్నారు. అందుకనే మీకు గుడ్ టచ్ బ్యాడ్ టచ్ అనేది చెప్పారా? Good touch bad touch, bad touch ఎవడు చేసినా సరే మీరు కళ్ళు పీకేయడం కానీ ఏదైనా చేసేసి అన్ని ఏదో చేసేయండి, అర్థమైందా? ఏమీ అవదు. గుడ్ టచ్ బ్యాడ్ టచ్ అనేది మీ చిన్నపిల్లలకి, తర్వాత ఇంకా మీకన్నా చిన్నపిల్లలు వస్తుంటారు కదా, వాళ్ళకి కూడా చెప్పాలి. ఓకే, చిన్న చిన్న పిల్లలు మిమ్మల్ని అందరినీ కాపాడుకుంటే మీరు ముందు మన దేశ అభివృద్ధికి చాలా ఉపయోగపడతారు. మీ స్టేజ్ నుంచి వచ్చారు వీళ్ళు. ఇంకో ఇక్కడ క్రికెట్ టీం కనబడుతుందా? నవంబర్ టూ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో వరల్డ్ కప్ గెలిచింది ఇండియా టీము. మరి మీ దాంట్లో మరి మీరు ఏ రంగంలో వెళ్తారో తెలీదు. మీ అందరికీ నేను మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తున్నాను. Thank you.
Thank you Satyanarayana గారు. మన ట్రెజరర్ లక్ష్మీనారాయణ గారు కూడా మీ గురించి నాలుగు మాటలు మాట్లాడటానికి ముందుకు వచ్చారు, అభినందించండి.
Hi childrens, how are you? అందరికీ నమస్కారం. వేదికను అలంకరించిన AOSRP సభ్యులకు, టీచర్లకు, పిల్లలందరికీ శుభాకాంక్షలు. నేడు చాలా విశిష్టమైన దినం, జనవరి ఇరవై నాలుగు. ఒకటి కాదు, రెండు విశిష్టతలు వచ్చినాయి. ఒకటేమో ఇంటర్నేషనల్ ఎడ్యుకేషన్ డే, ఒకటి నేషనల్ గర్ల్ చైల్డ్ డే. రెండు విడివిడి కాదు, రెండు ఒకదానికి ఒకటి సంబంధించిందే. బాలికలకి చదువు ఎంత ప్రాముఖ్యతో దాని దాన్ని బట్టి వాళ్ళు అలా పెట్టారేమో అనిపిస్తుంది. నేడు బాలికలు అన్ని రంగాల్లో కూడా చాలా ముందున్నారు. మన బాలికలు సైంటి సైంటిస్టులుగా అవుతున్నారు, సోల్జర్స్గా అవుతున్నారు, రాజకీయ నాయకులు అవుతున్నారు, స్పోర్ట్స్ పర్సన్ అవుతున్నారు. ఒక స్పోర్ట్స్ పర్సన్ చాలా ఇంటర్నేషనల్ లెవెల్లో మనకి చాలా మన దేశానికి గుర్తింపు తెచ్చింది. అమ్మాయి ఎవరో తెలుసా మీకు? మనకి చాలా దగ్గర అమ్మాయి, మీకు తెలుసా? మన విజయవాడ అమ్మాయి తెలుసా? పివి సింధు తెలుసా? ఓకే ఓకే అలాగా ఎంతో మంది పిల్లలు అన్ని రంగాల్లో చాలా ముందున్నారు. ఇంకా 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 వివక్ష కొనసాగుతూనే ఉంది. ఆ వివక్షను తొలగించడానికి, బాలికలు బాగా అభివృద్ధి చెంది మంచి చదువులు చదువుకోవడానికే ఈ బాలికా దినోత్సవం ప్రవేశపెట్టారు. ఆ ఆ దినోత్సవం దానికి కానీ మన ప్రభుత్వాలు కూడా చాలా సహా సహాయ సహకారాలు చేస్తున్నాయి, ఎన్నో పథకాలు ప్రవేశపెడుతున్నాయి బాలికల కోసం. దాంట్లో ఒకటి మన సేవింగ్స్ పథకం, సుకన్య సమృద్ధి యోజన. పిల్లలందరూ ఒక పదేళ్ల లోపు అయిన వయసు వాళ్ళకి పోస్ట్ ఆఫీస్లో అధిక వడ్డీ ఇచ్చి వాళ్ళని ప్రోత్సహిస్తుంది పిల్లల్ని డెవలప్ చేయటం కోసం. సో మీరందరూ బాగా చక్కగా చదువుకొని ఏ రంగంలో అయినా మీకు ఇంట్రెస్ట్ ఉన్న ఏ రంగంలో అయినా డెవలప్ అవ్వాలి అని మనసాగా ఆకాంక్షిస్తూ ఓకే బాయ్, సెలవు తీసుకుంటున్నాను. Bye, thank you.
Lakshminarayana గారు చాలా ఈరోజు రెండు విశేషాల గురించి చెప్పారు, ధన్యవాదాలండి. ఎవరైనా ఒక వ్యక్తి సాధిస్తే, విజయం సాధిస్తే ఆ వ్యక్తి యొక్క పుట్టినరోజునో లేదా ఇంకో వర్ధంతినో సెలబ్రేట్ చేసుకోవడం అలవాటు. కానీ మన మాజీ ప్రధానమంత్రి గౌరవనీయులు ఇందిరాగాంధీ గారి పుట్టినరోజు కాదు, వర్ధంతి కాదు ఈరోజు. కానీ ఈరోజు సెలబ్రేట్ చేసుకుంటున్నాం. ఎందుకంటే వారు ఈరోజు సాధించారు. ఎందు ఏం సాధించారు? భారతదేశానికి మొదటి మహిళా ప్రధానమంత్రి అయ్యారు. కాబట్టి ఆ రోజుని బాలికల దినోత్సవంగా సెలబ్రేట్ చేసుకుందామని చెప్పి మన గవర్నమెంట్ రెండు వేల ఎనిమిదిలో ఈ చట్టం తీసుకొచ్చింది. అంటాగే మనం ఏదైనా సాధిస్తే ఆ సాధించిన దినాన్ని కూడా ఒక సెలబ్రేషన్ చేసుకునే విధంగా మనందరం ప్రయత్నం చేస్తే కంపల్సరీగా సాధిస్తాము. గోల్స్ అనేది చాలా హైగా ఉండాలి. వాటిని సాధించడానికి నిరంతరం కృషి చేస్తూ ఉంటే చాలా ఉన్నతమైన స్థితికి వెళ్ళగలము. ఇంతటితో ఈ సభలో ముగిస్తున్నాము. ఈ బుక్స్ కూడా మీకోసం తీసుకొచ్చాము. నిన్న సరస్వతి మాత పుట్టిన సందర్భంగా వసంత పంచమి జరిగింది. ఆ వసంత పంచమి సందర్భంగా మీకు కూడా చిరు కానుక అందజేద్దామని తీసుకొచ్చాము. వసంత పంచమి సందర్భంగా మైక్ ఓకే.
Thank you.
అర్థం కాల,
నువ్వు అయ్యో అటు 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 అటు
చలేస్తుంది.
అటు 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 అదిగో రైట్. నాన్న సెకండ్ వా? ఏం పేరు నీ పేరు?
అట్లా ఉంచుదాన్ని.
వెళ్ళయ్యా నువ్వు.
అదే అంటే ఆయన
మాకు కూడా కొంచెం వద్దులేనా?
బాగా చదువుకోవాలి.
Thank you sir.
Most welcome. ఏమమ్మా?
Prabhanjan.
Prabhanjan భలే ఉంది పెన్ను.
ప్రభంజనం చిట్టించాలి.
My name is Prabhanjan. My school name is Sri Gayatri Vidyalaya English Medium School.
Very good.
My name is Sniti. My name is Nabiha. My name is Vaishnavi. Teacher. Teacher.
అందరూ
Teacher. Teacher.
Teacher.
Doctor.
Police అన్నావు కదా?
Police teacher. First teacher, doctor.
Hi childrens, హ్యాపీనా? ఇవాళ కార్యక్రమం బాగా జరిగింది. నేడు బాలల దినోత్సవం అండ్ ఇంటర్నేషనల్ ఎడ్యుకేషన్ డే సందర్భంగా జరిగిన కార్యక్రమం బాగా జరిగింది. ఈ కార్యక్రమానికి సహకరించిన గాయత్రి స్కూల్ ప్రిన్సిపాల్ గారికి మరియు టీచర్లు దుర్గా గారు అండ్ గాయత్రి గారు మరియు పిటి సార్ మన దయా గారికి అందరికీ thanks చెప్పుకుంటూ ఈ కార్యక్రమాన్ని ముగిస్తున్నాము. మీ అందరికీ ఆల్ the best చెప్తూ okay bye.
Thank you.
Bharat మాతాకి జై. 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 జై.